హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదహారో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం పద్దెనిమిది వందల ఇరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట ఇరవై మూడు, మధ్య ధర ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది, గరిష్ట ధర ఏడు వేల నూట డెబ్బై. పూల విత్తనాలు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల అరవై తొమ్మిది. ఆముదాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వాము మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర తొమ్మిది వందల పద్దెనిమిది, మధ్య ధర ఐదు వేల ఎనభై ఎనిమిది, గరిష్ట ధర పదహారు వేల రెండు వందల తొంభై తొమ్మిది. మొక్కజొన్నలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కందులు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల రెండు వందల తొంభై ఆరు, మధ్య ధర ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు, గరిష్ట ధర ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఆరు. శనగలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వందల నలభై ఏడు క్వింటాలు దిగు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల ఇరవై ఏడు, మధ్య ధర ముప్పై మూడు వేల రెండు ఇరవై ఏడు, గరిష్ట ధర మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది. ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం అరవై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల నూట ముప్పై ఒకటి, మధ్య ధర మూడు వేల మూడు వందల ముప్పై ఒకటి, గరిష్ట ధర మూడు వేల మూడు వందల ముప్పై ఒకటి. మినుములు మొత్తం ఇరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు, మధ్య ధర ఎనిమిది వేల నూట అరవై ఒకటి, గరిష్ట ధర ఎనిమిది వేల నూట అరవై ఒకటి. సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.